నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. గత వారం రోజుల నుండి మంచినీరు రాకపోవడంతో రోజు మంచినీటిని అందించాలంటూ డిమాండ్ చేస్తూ తాళ్ళరేవు మండలం పెదగాడిమొగ పంచాయతీ వద్ద ఖాళీ బిందులతో నిరసన చేస్తూ గ్రామస్తులు బైఠాయించారు. రోజు మంచినీరు ఇవ్వాలని నినాదాలు చేస్తూ కార్యాలయంలో సర్పంచ్, కార్యదర్శిని నిర్బంధించారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారి స్పందించి పంచాయతీకి చేరుకుని వారం రోజుల పాటు ట్యాంకర్ల ద్వారా మంచినీటిని అందిస్తామని హామీ ఇవ్వడంతో జగనన్న కాలనీ వాసులు నిరసనను విరమించారు.
మెయిన్ గాడిమొగ పంచాయతీలో ఎదురుగా ఉన్న, గాడిమొగ పంచాయతీ ఎదురుగా ఉన్న హౌసింగ్ కాలనీలో మనం ఇంతకు ముందు రా వాటర్ డైరెక్ట్ పంపింగ్ చేసేవాళ్ళం అండి. ఆ రా వాటర్ డైరెక్ట్ పంపింగ్ నాకు తెలిసి ఒక 2-3 నెలల నుంచి ఆపేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ట్యాంక్ కట్టేస్తున్నాం కాబట్టి ఇచ్చేద్దాం అని చెప్పేసి ఆ రా వాటర్ ఆపడం జరిగింది. నెక్స్ట్ లీక్స్ ఉన్నాయని చెప్పి కూడా కంప్లైంట్స్ రావడం వల్ల ఆ రా వాటర్ అనేది ఎస్ఎస్ ట్యాంక్ కి మళ్లించడం జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకి వాటర్ ఇబ్బందులు ఉండడం వల్ల మళ్ళీ రా వాటర్ పైప్ లైన్ నుంచి నీళ్లు ఇద్దామని చూస్తుంటే ప్రజెంట్ ఆత్రేయ గోదావరి డ్రైన్ నుంచి కెనాల్లోకి వాటర్ తోడుతున్నారండి. దానివల్ల డ్రైన్ వాటర్ వీళ్ళకి వినియోగించుకోవడానికి కూడా ఇవ్వడం ఇష్టం లేక ప్రజెంట్ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఏం చేయాలనే దాని గురించి చర్చించడానికి ఇక్కడికి వచ్చానండి. ఈ రోజు మెయిన్ ట్యాంక్ నుంచి కనెక్షన్ ఇవ్వడానికి ఎవరికి ప్రాబ్లం లేకపోతే ఇప్పుడు అలా ఇచ్చి ప్రాబ్లం సాల్వ్ అయ్యేలా చూద్దాం అనుకుంటున్నామండి.